కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత చెప్పినారు జత? ఎంత చెప్తివే? గొర్రె పిల్ల?
పిల్ల గొర్రె 14,000 చెప్పినాను.
14. పెద్ద గొర్రెలు?
ఒట్టి గొర్రెలు 23,000 చెప్పినా.
23,000. ఎట్లా చెప్పినారు నా జత?
ఇవా? 25,000 పో.
25,000. నెల్లూరు జోడిపి.
నెల్లూరు జోడిపి.
పెద్ద సైజు గొర్రెలు. ఎంత చెప్పినారు పెద్దయ్య? ఉన్నీలే, ఉన్నీలే. ఎంత ఉన్నీలే, వద్దులే.
వద్దా? రుమాలు కట్టుకోవాలా?
ఏం వద్దులే. ఏం చెప్పినావు? ఎంత చెప్పినా పెద్ద జత? జత?
అవా? 15 చెప్పిన.
15,000. ఉత్త గొర్రెలా, పిల్లలా?
పిల్ల గొర్రె.
పిల్ల గొర్రె 15,000. పెద్దవైతే? పెద్దవైతే?
పెద్దవైతే 22, 21.
ఓకే పెద్ద.
ఒక రకం కాదు.
ఎంత చెప్పినారు పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె 15.5.
15.5. నా ఎట్లా చెప్తున్నా జత? ఎంత చెప్తే?
జత 26,000 చెప్పినాను.
26,000. నెల్లూరు జోడిపి కదా గొర్రెలు. ఎట్లా చెప్పినారు జత? జత.
జత వచ్చి?
పిల్ల గొర్రె ఎంత చెప్తిరే?
పిల్ల గొర్రె 29,000 చెప్పిన.
20?
9,000.
అంటే పెద్ద గొర్రెలు. రెండు గొర్రెలు, రెండు పిల్లలా? రెండు గొర్రెలు, రెండు పిల్లలు, 29,000. ఎట్లా చెప్పినారన్నా జత?
ఎవరు మీరు? ఎట్లా మాట్లాడుతున్నారు?
<laughs> రండి.
ఆహా. విటిగర్.
ఎంత చెప్పినారు జత?
నిన్నేం చెప్పినారు? ఈ పొద్దు ఏం చెప్పినారు? ఇట్లా వాళ్ళతో, ఫోటోగ్రాఫర్తో మాట్లాడుతాను నేను. ఏం చెప్పినారు? ఆహా.
నా ఎంత చెప్పినారు నా జత?
23,000.
23,000. ఎట్లా చెప్పినారు నా జత ఇవి? ఎవరు ఇవి?
నా ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తున్నా? 14,000. పిల్ల గొర్రె 14 జత.
ఇయ్యా 20,000 చెప్తానన్నా.
20,000. పిల్లలే కదా?
పిల్లలు లేవు. అన్నీ నాలుగు వేలు, ఆరు వేలు.
20,000 చెప్తారు. పిల్ల గొర్రె, పిల్ల గొర్రె
పిల్ల వేరి 14,000 తీసుకున్నాను.
14,000. ఒక పిల్ల గొర్రె 14.
ఓ పిల్ల.
పెద్దవి అయితే? పెద్దవి అయితే?
పెద్దవైతే 20, 22 వేలు.
మీవి కదా ఆయనవా? ఎంత చెప్ತೀవినా జత? 20యా? 20,000.